Hey hello guys, welcome back to my channel Mahitha official twenty eight. ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నామని చూస్తున్నారు కదా, మేమైతే బయటకు వెళ్తున్నాం సరదాగా అలా తిరగడానికి. చాలా డేస్ అయింది కదా. ఇంకా అను అక్షు కూడా రోజు గోల చేస్తున్నారు, మీరు ఎక్కడికి తీసుకెళ్ళట్లేదు అని చెప్పి. సో ఫైనల్లీ మేమైతే బయటకు వెళ్తున్నాం. ఈరోజే బయటకు వెళ్దాం అనుకున్నాం, కానీ ఈరోజే వర్షం పడింది. వర్షం పడడం కూడా మంచిదైంది. క్లైమేట్ కూడా చాలా అంటే చాలా కూల్గా చల్లగా ఉంది. మేమైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం ఈరోజు. అండ్ క్లైమేట్ చూసారు కదా ఎంత బాగుందో. మేము ఇంకా అయితే మా ఊరు చాలా లోపలికి ఉంటుంది. సో మేమైతే హైవే మీదకి అయితే వచ్చాం. మా ఊరికి ఒక టెన్ మినిట్స్ బైక్ మీద అయితే అనకాపల్లి. అండ్ దీని బ్యాక్ సైడ్ అయితే మాకు ఒక ల్యాండ్ కూడా ఉంది. అండ్ ఫైనల్లీ మేమైతే అనకాపల్లి వచ్చేసాం. ఎక్కువగా బిర్యానీ కొనేది ఏది అంటే రెడ్ చెర్రీ. అండ్ తర్వాత రీసెంట్గా అనకాపల్లికి అయితే గెటాక్స్ వచ్చింది. నేను లాస్ట్ షార్ట్ పెట్టా కదా, అది ఇక్కడే. అండ్ గెటాక్స్ న్యాచురల్స్ కూడా అనకాపల్లి స్టార్టింగ్లోనే ఉంటుంది. అండ్ ఇంకా మేమైతే ఫ్రూట్స్ కొనడానికి అయితే వెళ్ళాం.
కర్బూజా తింటావా?
కానీ అద్దరం నైట్ తిందాం.
నేను కర్బూజా తిన్ను.
ఏం తింటా? జాంకాయలు తీసుకుందాం.
జాంకాయలు బాలేవు. వాటర్ మెలన్ కాయ అడిగితే టూ హండ్రెడ్ చెప్తున్నారు.
పిన్ని ఈ మొక్కలు ఒకటి అదొకటి.
నువ్వు తింటానంటే అవి తీసుకుంటా, లేదంటే ఇది తీసుకుంటాను.
అదే వాటర్ మెలన్ తింటా.
తినేస్తారు ఇప్పుడు? అది తీసుకుంటారు, డ్రాగన్ ఫ్రూట్ తీసుకుంటుందంట.
నేను వాటర్ మెలన్ తీసుకుంటా.
అంకుల్ ఒకటి ఇవ్వరా?
నాకు కావాలి. నేను వాటర్ మెలన్ తీసుకుంటా.
ఇద్దరు తినండి.
అది
అంకుల్ ఇంకొక పుల్ల ఇవ్వరా? ఇదిగో బ్యాగ్ ఎక్కడ? ఫ్రంట్కి వెళ్ళి తేవాలా?
ఇదిగో అక్కడికి వెళ్ళు.
మేము ప్రతిసారి బ్యాగులు తీసుకోవాల్సి వస్తుంది. అంకుల్ బ్యాగ్ కావాలి ఒకటి. ఫోన్పే చేసి వెయిట్ అయిపోయింది.
అక్షు నువ్వు తింటానన్నావా? తిను. అక్కకిచ్చి. ఇంకేం కావాలి? డ్రాగన్ ఫ్రూట్ తీసుకున్నాం.
మామిడికాయలు ఉన్నాయి ఇంట్లో? ఉన్నాయా?
అంకుల్ బ్లాక్ గ్రేప్స్ కూడా ఇచ్చారా? బ్లాక్ గ్రేప్స్ తీసుకున్నా నేను. తింటావా?
దగ్గర
మనం కేక్ చెయ్యి మామూలుగా తినడానికే. అక్షు మనం ఇప్పుడు ఎక్కడున్నా?
కేఎఫ్సి దగ్గర రోడ్డు
డ్రైవింగ్లో ఉన్నామా? ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు ఇప్పుడు మనం?
హాస్పిటల్కి హాస్పిటల్కి
లెన్స్ కార్ట్కి. మొన్న మనం కళ్ళద్దాలు తీసుకోలేదుగా, అందుకే అక్కడికి వెళ్తున్నాం మళ్ళీ.
Lens card.
So guys మేమైతే లెన్స్ కట్కి అయితే వెళ్ళాము. చెప్పాను కదా లాస్ట్ వీడియోలో లెన్స్ కట్ డాక్టర్ లేరు, చెకప్ అవ్వలేదని. అండ్ మేమైతే లెన్స్ కట్కి వెళ్ళి ఇంకా రిటర్న్ అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాం. చూసారు కదా రోడ్స్ ఎంత క్లీన్ అంటే ఎంత బాగున్నాయో, అంటే ఎక్కువ మంది లేరు, చాలా అంటే చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉంది. అండ్ ఫైనల్లీ నేనైతే కూలింగ్ గ్లాసెస్ కొనుక్కున్నాను. అవి నాకు ఎలా ఉన్నాయో, నాకు మేబీ సెట్ అయ్యాయి అనుకుంటున్నాను. ఎలా ఉన్నాయో మీరు కామెంట్ చేయండి. అండ్ మేమైతే ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం రిటర్న్. సో గాయస్ చూసారు కదా ఎంత చీకటిగా ఉందో, చాలా అంటే చాలా చీకటిగా ఉంది. అండ్ ఇక్కడైతే వాటర్ ఉంటాయి. లాస్ట్ టైం కూడా మేమంతా తిరిగి వెళ్ళడానికి ఇక్కడ వాటర్ ఎక్కువైపోవడం వల్లే మాకైతే అస్సలు స్ట్రీట్ లైట్స్ లేవు. ఎప్పటి నుంచి చెప్పినా సరే స్ట్రీట్ లైట్స్ అయితే అస్సలు వేయట్లేదు, వేసినా సరే పోతూనే అంటున్నారు. చాలా రోజులైంది స్ట్రీట్ లైట్ వేసి, ఎక్కడో ఒక్కటి మాత్రం ఉంటుంది, అది కూడా సరిగ్గా వర్క్ అవ్వట్లేదు. చూసారు కదా ఎంత చీకటిగా ఉందో. మేమైతే నైట్ అయిపోయింది కదా, చిన్నపిల్లలు ఉన్నారు అని చెప్పి మేము చింతాడి నుంచి తిరిగి అయితే వెళ్తున్నాం.
మీరు ఈరోజు
అండ్ ఫైనల్లీ ఈరోజు అయితే మేము ఫుల్గా ఎంజాయ్ చేసాము, బాగా తిన్నాం. అండ్ మేము స్నాక్స్ ఇవన్నీ కూడా కొనుక్కున్నాం. నేను బేకరీ దగ్గర ఫొటోస్ తీయలేదు అండ్ లెన్స్ కార్ట్ దగ్గర కూడా వీడియో తీయలేదు, వీడియో తీయడానికి అవ్వలేదు. Okay guys.